తిరుమల పరకామణి కుంభకోణంలో ఇది ఒక పెద్ద మలుపు. ఈ కేసులో మొదట పోలీసులకి ఫిర్యాదు ఇచ్చినటువంటి తిరుమల విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ హత్యకు గురయ్యాడు. ముందైతే ఇది హత్య కాకుండా ఆత్మహత్య అన్నట్టుగా చిత్రీకరించడానికి ఒక ప్రయత్నం కూడా జరిగింది. లేటెస్ట్గా ఏమిటంటే పోలీసులు హత్య కేసు పెట్టారు. ఈ హత్య వెనక ఎవరు ఉండొచ్చు అనేది ఊహించటం నిజానికి అంత కష్టం కాదు. ఆ విషయంలోకి వెళ్లే ముందు అసలు కొన్ని వివరాలు తెలుసుకుందాం. హత్యకు గురయ్యాడు అని భావిస్తున్న వ్యక్తి పేరు వై సతీష్ కుమారు. అతని వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు. అతను గతంలో టీటీడీలో assistant vigilance and security officer ఏవీఎస్ఓగా పనిచేశాడు. ప్రస్తుతం అతను అక్కడ లేడు. అతనికి ప్రమోషన్ వచ్చింది సిఐగా. సిఐగా ప్రమోషన్ వచ్చి గుంతకల్లు రైల్వే పోలీసులో పనిచేస్తున్నాడు. పరకామణి కేసు మీద ప్రస్తుతం దర్యాప్తు జరుగుతోంది కాబట్టి ఆయన్ని విచారించడానికి రమ్మన్నారు పోలీసులు. అందుకోసం ఆయన గుంతకల్లు నుంచి తిరుపతి బయలుదేరాడు రైల్లో. మధ్యలో తాడిపత్రి గుత్తి రైల్వే ట్రాక్స్ పక్కన ఆయన బాడీ పడి ఉంది. ఇది జరిగింది శుక్రవారం నాడు. పార్ట్నర్షిప్ సమ్మిట్లో ప్రభుత్వంలో ఉన్న పెద్దలంతా చాలా బిజీగా ఉన్న టైంలో ఈ ఘటన జరిగింది. ఏంటి ఈ వై సతీష్ కుమార్ పాత్ర ఈ పరకామణి కుంభకోణంలో? ఈ కేసులో అతను కీలకమైన వ్యక్తి. టీటీడీలో నగదు లెక్కింపు సమయంలో చోరీ జరిగినప్పుడు అనుమానితుడిని పట్టుకున్నది ఈ సతీష్ కుమారే. తిరుమలలో పరకామణి అంటే డబ్బులు లెక్కించేటువంటి కౌంటర్. రవికుమార్ ఈ కౌంటర్లో పనిచేసేవాడు. ఇతను చోరీ చేస్తున్నట్టుగా సీసీటీవీ కెమెరాల్లో కనిపించింది. కనిపించిన వెంటనే ఈ సతీష్ కుమార్ అనే అతను అప్పుడు ఏవీఎస్ఓగా ఉన్నాడు కాబట్టి అతన్ని పట్టుకున్నాడు. ఇది ఏప్రిల్ ఇరవై తొమ్మిది ఇరవై ఇరవై మూడులో జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఉండగా అతను తొమ్మిది వందల డాలర్లు కాజేశాట లెక్కింపు సమయంలో. ఆ వెంటనే సతీష్ కుమార్ అనే అతను ఇతర అధికారులు పట్టుకున్నారు. ఈ సతీష్ కుమార్ అనే అతనే తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ నమోదు చేయించాడు. రవికుమార్ మీద sections three seventy nine, three eighty one అంటే సింపుల్ థెఫ్ట్ కేసు పెట్టారు. ఆ తర్వాత అదే సంవత్సరం ఇరవై ఇరవై మూడులో మే ముప్పైవ తేదీన పోలీసులు ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేశారట. ఈలోగా ఒక డెవలప్మెంట్ జరిగింది. అదేంటంటే రవికుమార్ అతని భార్య సివి రమ్య అట వీళ్ళు ఒక ఒప్పందానికి వచ్చారు. తిరుపతి చెన్నైలో మాకున్న ఆస్తుల్ని టీటీడీకి ఇస్తాము అని చెప్పి ప్రపోజల్ పెట్టారట. ఆ ప్రకారం పద్నాలుగు పాయింట్ నాలుగు కోట్ల వర్తున్నటువంటి ఆస్తుల్ని వాళ్ళు టీటీడీకి రాసిచ్చారు. మార్కెట్ వాల్యూ నలభై కోట్ల రూపాయలట. దీనిని తిరుమల తిరుపతి ట్రస్ట్ బోర్డు కూడా జూన్ పంతొమ్మిది ఇరవై ఇరవై మూడు నాడు ఆమోదించింది. ఏంటి, తన ఆస్తుల్ని టీటీడీకి రాసిస్తాను అనే విషయాన్ని. అయితే ఆ తర్వాత మరొక డెవలప్మెంట్ జరిగింది. అదేంటంటే సెప్టెంబర్ తొమ్మిది ఇరవై ఇరవై మూడు నాడు ఏవీఎస్ఓగా ఉన్నటువంటి సతీష్ కుమార్ ఈ నిందితుడైన రవికుమార్తో లోక్ అదాలత్ కోర్టులో రాజీ చేసుకున్నాడు. ఆయన ఆస్తులు ఇచ్చాడు కాబట్టి ఈ కేసు ఇంకా విత్డ్రా చేసుకుంటున్నాము అని చెప్పి లోక్ అదాలత్కి వెళ్ళి ఇరు పక్షాలు గనక అంగీకరిస్తే ఉపసంహరించుకోవచ్చు. సో ఆ ప్రకారం ఏవీఎస్ఓ చేశాడు. మామూలుగా అయితే తిరుమలలో జరిగిన ఏ ఘటనకు సంబంధించి అయినా ఆమోదముద్ర పైనుంచి రావాలి, ఈఓ లెవెల్లో జరగాలి, దానికి ట్రస్ట్ బోర్డు ఆమోదముద్ర కూడా ఉండాలి. అవేమీ లేకుండానే ఏవీఎస్ఓ లెవెల్లోనే ఈ కేసుని క్లోజ్ చేశారు లోక్ అదాలత్లో. బహుశా ఆ తర్వాత దీని గురించి ఎవరికీ తెలిసేది కాదు. ప్రభుత్వం మారింది, కానీ ప్రభుత్వం మారిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ఏదో చేయాల. నిజానికి తిరుపతికి చెందినటువంటి ఒక జర్నలిస్టు ఏపీ హైకోర్టులో కేసు వేశారేమని, పరకామణి చోరీ కేసులో ఏ విధంగా టీటీడీ రాజీ చేసుకుంటుంది నిందితులతోటి, అలా చేసుకునే హక్కు ఎవరిచ్చారు? అది భక్తుల సొమ్ము కదా కాజేసింది. అసలు ఎంత కాజేశారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ చోరీ జరుగుతోంది, ఆ విధంగా దొంగతనం చేసినటువంటి అమౌంట్ ఎంత, ఇవేవి నిర్ధారించాల. ఏమీ లేకుండా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని అతనేదో పద్నాలుగు కోట్ల రూపాయల వర్త్ ఆస్తులు ఇస్తున్నాడు టీటీడీకి అని చెప్పి ఎవరికీ తెలియకుండానే లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నారు. ఆ విధంగా చేసుకోవటం చట్టబద్ధంగా కరెక్ట్ కాదు. సో ఎప్పుడైతే ఏపీ హైకోర్టులో ఈ కేసు రిట్ పిటిషన్ వేశారో కోర్టు దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఎవరు ఏ అధికారంతో రాజీ చేసుకోవడానికి అనుమతించారు అని ప్రశ్నించడమే కాకుండా ఏపీ హైకోర్టు వారు లోక్ అదాలత్లో చేసుకున్నటువంటి రాజీని రద్దు చేశారు. దీని మీద సంపూర్తిగా దర్యాప్తు చేయండి అని చెప్పి ఏపీసీఐడిని ఆదేశించారు. సో అప్పటి నుంచి ఏపీసీఐడి ఈ కేసును టేకప్ చేసింది. టేకప్ చేసి ఈ కేసులో ఉన్నటువంటి రవికుమార్, అలాగే సతీష్ కుమార్, ఇంకా ఇతరులను కూడా ప్రశ్నించడం మొదలుపెట్టింది.
దీని వెనుకున్న ఆరోపణలు ఏంటంటే, ఈ రవికుమార్ పేరు మీద యాక్చువల్గా చాలా ఆస్తులు ఉన్నాయి. ఇందులో విలువైన ఆస్తులన్నింటినీ కూడా అప్పుడు ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, టీటీడీలో ఉన్నవాళ్ళు వాళ్ళ పేరు మీద రాయించుకొని కొన్ని ఆస్తుల్ని టీటీడీ పేరు మీద రాయించి ఈ కేసుని క్లోజ్ చేశారు ఎవరికి తెలియకుండా అనేవి ఆరోపణలు. లేకపోతే ఈ విధంగా దొంగచాటుగా కేసుని క్లోజ్ చేయాల్సిన అవసరం, రాజీ చేసుకోవాల్సిన అవసరం లేదు. అయినా కూడా జరిగిందంటే దీని వెనకేదో పెద్ద కుంభకోణమే ఉన్నది అనేది చాలామంది అనుమానం. ఈలోగా దీని మీద ఇప్పుడు టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్న భానుప్రకాష్ రెడ్డి, ఇతరులు చాలామంది టీడీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి చాలా ప్రకటనలు ఇచ్చారు. ఏంటి, దీని వెనక చాలా కుంభకోణం ఉన్నది, భారీ ఎత్తున ఈ రవికుమార్ అనే అతను ఆస్తులు సంపాదించాడు దొంగతనంగా టీటీడీలో పనిచేస్తూ. ఆ ఆస్తులన్నింటినీ కూడా అప్పటి వైసీపీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, కొంతమంది పోలీసు అధికారులు, ట్రస్ట్ బోర్డులో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా వాళ్ళ పేర్ల మీద రాయించుకున్నారు అని ఇవన్నీ ఆరోపణలు. సో ఈ నేపథ్యంలో ఈ కేసు విచారణ మొదలైంది. ఇందులో గమనించాల్సిన అంశం ఒకటి ఉంది. అదేంటంటే ఈ కేసు వ్యవహారంలో పోలీసుల పాత్ర కూడా ఉన్నది. ఎందుకంటే తర్వాత ఏమని తెలిసిందంటే ఈ సతీష్ కుమార్ అనే అతన్ని పోలీసులే, ఎందుకంటే కేసు పెట్టిన తర్వాత విచారణ చేసేది పోలీసులు, తిరుపతి పోలీసులు అప్పట్లో. సో ఈ తిరుపతి పోలీసుల్లో ఎవరో పెద్దవాళ్ళు ఈ సతీష్ కుమార్ మీద ఒత్తిడి తీసుకొచ్చి రాజీకి ఒప్పించారు అనే ఆరోపణలు వచ్చినాయి. కాబట్టి ఇందులో పోలీసుల పాత్ర కూడా ఉన్నది, అది కూడా గమనించాలి మనం. సో ఈ కేసు విచారణలో భాగంగా హైకోర్టు ఆదేశాల మేరకి ఈ సతీష్ కుమార్ అనేటువంటి మాజీ ఏవిఎస్ఓ, ప్రస్తుతం గుంతకల్లు రైల్వేలో పనిచేస్తున్నాడు సిఐగా, అతనికి నోటీసులు ఇచ్చి పిలిపించారు. మొన్న నవంబర్ ఆరవ తేదీన ఇంట్రాగేషన్ చేశారు. మళ్ళీ నిన్న శుక్రవారం నాడు రెండోసారి అతన్ని హాజరు కమ్మని అడిగారు. దానికోసమే అతను బయలుదేరాడు. మరి అతను వచ్చి వీళ్ళకి ఏం చెప్తాడు, సిఐడి వాళ్ళకి ఏ విషయాల్లో బయట పెడతాడు అనే భయంతో చంపేశారా అనే అనుమానాలు సహజంగా వస్తాయి. ఎవరెవరు ఉన్నారో దీని వెనక, ఎవరు తన మీద ఒత్తిడి తీసుకొచ్చారు ఈ రాజీ చేసుకోవడానికి, ఈ సతీష్ కుమార్ కనుక బయట పెడితే, చెప్తే, స్టేట్మెంట్ ఇస్తే దానివల్ల చాలామంది పెద్దవాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి అతన్ని ఫిజికల్గా ఎలిమినేట్ చేశారా అనే అనుమానాలు ఉన్నాయి. ఇతన్ని హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం జరిగింది అనే అనుమానాలు కూడా ఉన్నాయి. రైల్వే ట్రాక్స్ పక్కన ఎందుకు పడేశారు బాడీని, ఇదేదో ఆత్మహత్య చేసుకున్నాడు అన్నట్టుగా జనం అనుకోవడానికి.
అయితే అదేదో కుదిరినట్లేదు. అందువల్ల పోలీసులు ప్రస్తుతానికి చెప్పేది ఏమిటంటే, ఇనీషియల్ రిపోర్ట్స్ ప్రకారం ఒక బ్లంట్ ఆబ్జెక్ట్ తోటి తల వెనక కొట్టారు బలంగా అని, దాంతో చనిపోయాడు. బాడీ తీసుకొచ్చి ఆ పక్కన పడేశారు. ఇన్ఫ్యాక్ట్ ఇనీషియల్గా ఆత్మహత్యే అన్నట్టుగా కొంతమంది మాట్లాడడం కూడా మొదలుపెట్టారు. భూమన కరుణాకర్ రెడ్డి వెంటనే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని? సిఐడి వాళ్ళు ఈ సతీష్ కుమార్ మీద పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొస్తున్నారు, మేము చెప్పినట్టుగా నువ్వు చెప్పు అని. ఆ ఒత్తిడి భరించలేక అతను ఆత్మహత్య చేసుకున్నాడు అని అన్నాడు. అంటే భూమన కరుణాకర్ రెడ్డి ప్రకారం ఇది ఆత్మహత్య అన్నట్టు. కానీ క్లియర్గా కనిపిస్తోంది ఇది ఆత్మహత్య కాదు అని. అందువల్ల పోలీసులు ఇప్పుడు హత్యా కేసే నమోదు చేశారు. అంత తొందరపడి భూమన కరుణాకర్ రెడ్డి గారు దీన్ని ఆత్మహత్య అని చెప్పి ఎందుకు అన్నారు అనే అనుమానాలు ఒకటి. రెండవది, గతంలో కూడా ఇటువంటి సెన్సేషనల్ కేసుల్లో చాలామందిని ఎలిమినేట్ చేయటం అనేది జరిగింది. ఎస్పెషల్లీ రాయలసీమకు సంబంధించిన అనేక అనేక కేసుల్లో. అందులో అందరికీ తెలిసిన కేసు పరిటాల రవి కేసు. అందులో వరుసగా ఒక అరడజన మంది చనిపోయారు ఆ కేసులో ఉన్న వాళ్ళంతా. అందుకే ఆ కేసు అప్పటికి ఇప్పటికీ తేల్లా. అలాగే వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, ఆ కేసులో కూడా చాలామంది ఇప్పటికే చనిపోయారు. ఇప్పుడు పరకామణి కేసులో కూడా కీలకమైనటువంటి వ్యక్తి సతీష్ కుమార్, అతన్ని ఎలిమినేట్ చేశారు. సతీష్ కుమార్ ఎందుకు కీలకమైన వ్యక్తి అంటే, ఈ కేసులో మరొక కీలకమైన వ్యక్తి ఎవరు? రవికుమార్. ఎవరైతే ఈ చోరీ చేశాడు అనే ఆరోపణలు ఎదుర్కొంటున్నాడో అతను చెప్పాలి, ఎవరైనా బలవంత పెట్టి అతని దగ్గర నుంచి అతని ఆస్తుల్ని కాజేశారా, టీటీడీకి ఇచ్చినవి కాకుండా. రెండో వ్యక్తి రాజీ చేసుకోమని లోక్ అదాలత్లో ఎవరు ఒత్తిడి తీసుకొచ్చారు? రాజకీయ నాయకుల, టీటీడీలో ఉన్న పెద్దల, ఎవరు వాళ్ళు అని చెప్పగలిగింది సతీష్ కుమార్. సో ఈ కేసులో కీలకమైన ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి హతుడయ్యాడు. ఇక రెండో వ్యక్తి రవికుమార్, ఎవరి మీదనైతే ఆరోపణలు ఉన్నాయో మరి అతని భద్రతని చూసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. సతీష్ కుమార్ని ఎలిమినేట్ చేయడం వెనక ఖచ్చితంగా పెద్ద కుట్రే ఉండి ఉంటుంది, లేకపోతే అంత పనికి తెగబడరు. ఈ కేసులో ఖచ్చితంగా అప్పటి వైసీపీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, అప్పటి వైసీపీ ప్రభుత్వం తరఫున టీటీడీలో పనిచేసినటువంటి పెద్దలు, వాళ్ళతో పాటు ఆనాడు తిరుపతిలో పనిచేసినటువంటి పోలీసులు, వీళ్ళందరి పాత్ర ఉన్నది. వీళ్ళల్లో ఎవరు బాధ్యులు ఈ ఘటనకి అనేది ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు తేల్చాలి. ఎంత సమర్థవంతంగా తేలుస్తారు అనేది చూడాలి.